హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రై అండి. దొండకాయ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ, అరకిలో దొండకాయలు, రెండు లేదా మూడు పచ్చిమిర్చి. వీటన్నింటిని చిన్నగా కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నూనె పోసుకోవాలి. అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలు, పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఇలా పోపు దినుసులు వేసుకున్నాక అవి మంచిగా వేగాక ఇందులోకి
ఓకే ఓకే. కొడతా మరిగా.
మీడియం సైజు ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇవి మంచి కలర్ వచ్చే వరకు నూనెలో వేయించుకోవాలి.
బబూ బౌ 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 మన్నది బజార్ల వన్నది.
ఇలా వేగినాక ఇందులోకి రౌండ్గా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పలుచగా కట్ చేసుకోవాలండి. రౌండ్గా కానీ పొడుగ్గా కానీ. ఇలా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల తర్వాతకి మనకు దొండకాయ అనేది ఇలా బాగా ఆవిరి వచ్చేసి మంచిగా ఉడుకుతూ ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడే సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు మరీ ఎక్కువైతే ఫ్రైలోకి బాగుండదండి, ఎక్కువైపోతుంది. అలాగే కొంచెం చూసి వేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఏడు నుండి ఎనిమిది నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకోవాలి. ఇది ఇలా మంచి నూనెలో ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారపొడి వేసుకోవాలి. ఆల్రెడీ మనము ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు వేసాం కాబట్టి కొంచెం కారాన్ని అయితే తగ్గించుకొని వేసుకోవాలండి. ఇలా కారం వేసుకున్నాక పావు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి.
ఇవి వేసుకొని కలపకుండానే మూత పెట్టి కారాన్ని ఉడికించుకున్నట్లయితే మనకు కారం అనేది బాగా ఉడికి ముక్కలకైతే బాగా పడుతుంది. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మూత తీసి బాగా కారం బాగా కలిసేలాగా ఈ దొండకాయ ఫ్రైని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకున్నట్లయితే మనకు ఎంతో రుచికరమైన దొండకాయ ఫ్రై అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ దొండకాయ ఫ్రై మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ అయితే చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఆల్ అని క్లిక్ చేసి మనకు వెంబటే నోటిఫికేషన్ వస్తుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా వీడియో చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.